హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు Gardener's కి ఎంతో ఉపయోగమైన pots గురించి చెప్తున్నానండి. నేను ఈ పాట్స్ని హైదరాబాద్ ప్లాస్టిక్ సెంటర్ వారి నుంచి తెప్పించానండి. నేను ట్వెల్వ్ ఇంచెస్ pots టెన్, వాటి కింద ప్లేట్స్, మళ్ళీ ఫ్రూట్ ప్లాంట్స్కి సంబంధించిన pots ఒక ఫైవ్ తెప్పించానండి. చాలా బాగున్నాయి. ఇవి వృక్షవేద వాళ్ళయండి. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. అలానే వీళ్ళు ప్యాకింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా, పగిలిపోకుండా చాలా గట్టిగా మంచిగా వేస్ట్ అంతా వేసి చాలా బాగా ప్యాక్ చేశారండి. అలానే వీళ్ళు పంపించడానికి ఆర్టీసీ కార్గోని యూజ్ చేస్తారంటే ఆర్టీసీ కార్గో ద్వారా మనం ఎక్కడున్నా కూడా అవి మన చేరే విధంగా పంపిస్తారు. మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే వీళ్ళు ఆర్టీసీ కార్గో ద్వారా మనకి పంపించడం జరుగుతుంది. చూడండి, చూడటానికి చాలా మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. అంతేకాకుండా చాలా స్ట్రాంగ్గా పెద్దగా కూడా ఉన్నాయి. కావాల్సిన వారు తప్పక తెప్పించుకోండి. Thank you.